Puchakaya Munakada కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. పుచ్చకాయ ముక్కలు ఒక కప్పు, తరిగిన మునక్కాడలు రెండు, తరిగిన టొమాటోలు రెండు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, జీలకర్ర అర టీ స్పూన్, ఎండుమిరపకాయలు రెండు, తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, లవంగాలు కొద్దిగా, కరివేపాకు రెండు రెమ్మలు, జీడిపప్పు కొద్దిగా, ఉప్పు తగినంత, మసాలా కారం తగినంత, పసుపు చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, నూనె మూడు టేబుల్ స్పూన్లు, పాలు రెండు కప్పులు.
ఫస్ట్ ఆయిల్ వేసుకుందామండి.
వేసేయండి.
ఫస్ట్ మిరపకాయలు వేసుకుందామండి.
ఇప్పుడు దీనికి అవంటి ములక్కాడ ముక్కలోనే ఇంకా పుచ్చకాయ ముక్కలు ఉడికించేసి పెట్టేశారా? ఓకే ఓకే, ఫాస్ట్గా అయిపోతుంది అలా అయితే.
అంటే ఫాస్ట్గా అవుతుందని
మామూలుగా అయితే మనం ఇలా కూర Okay okay
డైరెక్ట్ డైరెక్ట్ వండుకోవచ్చండి. మిరపకాయలు వేగినాయండి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకుందాం. నెక్స్ట్ కరివేపాకు వేసుకుందాం.
ఓకే,
ఇప్పుడు ఉల్లి ముక్కలు వేసుకుందాం.
ఉల్లిపాయ ముక్కలు. ఓకే, పసుపు కూడా వేసేసారండి కొంచెం. పచ్చిమిర్చి అంటే వేరా?
వేస్తాం.
అవును, ఇందాక నేను చెప్పేటప్పుడు మీరు నాకు ఆవాల గురించి చెప్పలేదు, ఇప్పుడు ఏంటో ఆవాలు కూడా వేసేసారు.
ఆవాలు జీలకర్ర కలిపి పెట్టానండి ఆ బౌల్లో, మీరు చూడలేదు.
ఓ, నాకే కనిపించలేదంటారా? Okay, it's my mistake. ఆవాలు జీలకర్ర కూడా తాలింపులు వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు టమాటాలు వేసుకుందామండి.
వేసేయండి. సరిపోతుందా ఇలాగా?
నెక్స్ట్ జీడిపప్పులు వేద్దామండి.
నెక్స్ట్ జీడిపప్పులు వేసేస్తారా? Very good.
Salt వేసుకుందామండి. నెక్స్ట్ పుచ్చకాయ ముక్కలు వేసేసుకుందామండి.
ఓకే,
ములక్కాడలు కూడా వేసేసుకోవచ్చు. కారం వేసుకుందామండి.
మసాలా కారమా?
యా, చాలండి.
ఓకే, దంచేశారు, ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసారు. నేను కలిపేస్తాను. అంటే మనకు కొంచెం ఇది ఆ మసాలా ఫ్లేవర్ రావడానికా?
అవునండి.
ఓకే ఓకే.
నెక్స్ట్ పాలు పోసేసుకుందామండి.
సో ఇంకా ఫైనల్గా ఈ పాలల్లో మనకి అంతా మగ్గితే రెడీయా?
రెడీ అయిపోయినట్టు.
Very nice. So ఇవి కాచేసి చల్లార్చిన పాల, పచ్చిపాలేనా?
లేదండి పచ్చిపాలు
చూద్దామా?
చూద్దాం.
ఓకే,
ఓకే, ఆయిల్ పైకి వచ్చింది కాబట్టి కూర అయిపోయినట్టు.
కూర రెడీ.
కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
Okay, ready, తీసేసేయండి.
okay
ఓకే
ఓకే, ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం.
ఓకే, రెడీ
పుచ్చకాయ ములక్కాడల కూర రెడీ.
రెడీ. చూసారండి, చక్కగా వేడి వేడిగా Puchakaya Munakada Curry రెడీ అయిపోయింది.